ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ధనుర్మాసం. తిరుమలలో ధనుర్మాసం వైభవంగా జరుగుతుంది. ధనుర్మాసం సందర్భంగా తిరుమలలో జరిగే కార్యక్రమాలను చూద్దాం. స్వామిని మేల్కొల్పడానికి సుప్రభాతం బదులు గోదాదేవి తిరుప్పావై పఠిస్తారు. జీయర్ గోష్ఠి లేకుండా మూగతోమాల సేవను నిర్వహిస్తారు. సహస్రనామార్చనలో తులసి దళములు బదులుగా బిల్వపత్రాలు ఉపయోగిస్తారు. ఏకాంత సేవ శ్రీ భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీకృష్ణ స్వామికి నిర్వహిస్తారు. ఇరవై ఐదు రోజుల పాటు అధ్యయనోత్సవాలు జరుగుతాయి.
అధ్యయనోత్సవాల సమయంలో ఉత్సవమూర్తులను రంగనాయకుల మండపంలో ఉంచుతారు.
ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది.
ఏకాదశి నాడు దేవతలు ఉపయోగించే వైకుంఠ ద్వారం ప్రజల కోసం తెరవబడుతుంది.
వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం స్వర్ణరథం నిర్వహిస్తారు. మరుసటి నాడు అనగా వైకుంఠ ద్వాదశి నాడు ఉదయం చక్ర స్నానం మరియు శ్రీవారి పుష్కరిణి ముక్కోటి నిర్వహిస్తారు. ప్రత్యేక నైవేద్యాలైన కట్టెల పొంగలి, సీర, సుండలు, బెల్లం దోశలు స్వామివారికి సమర్పిస్తారు. మూల విరాట్టుకు శ్రీవిల్లిపుత్తూరు నుంచి మరియు టీటీడీ తయారు చేసిన చిలుకలను అలంకరిస్తారు. ధనుర్మాసం చివరి రోజు కనుమనాడు గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తారు. చివరి రోజున గోదాదేవి మాలలను శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో ఆండాళ్ సన్నిధి నుండి తిరుమలకు తీసుకొస్తారు. మాడవీధుల్లో ఊరేగింపు అనంతరం మూల విరాట్టుకు పూలమాలలు అలంకరిస్తారు. ఓం నమో వెంకటేశాయ.